హాయ్ ఫ్రెండ్స్, ఆల్రెడీ మీరు థంబ్నెయిల్ చూసే ఉంటారు కదండి. వాటి కోసం ఉపయోగపడే పండ్లు గురించి చెప్తానండి. మొదటిగా అవకాడో ఫ్రూట్ అండి. అవకాడోలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు తల్లితో పాటు బిడ్డ ఆరోగ్యానికి తోడ్పడతాయి. గర్భిణీలు వీటిని తింటే బిడ్డ తెల్లగా మారుతుందని అంటారండి. ద్రాక్షలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయండి. ఇవి గర్భిణీ స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడడమే కాకుండా శిశువులో అవసరమైన పోషకాలని అందిస్తాయండి. వేసవిలో శరీరాన్ని హైడ్రేట్ చేయడానికి వాటర్ మిలన్ తినడం మంచిదండి. ఇందులోని పోషకాలు తల్లితో పాటు బిడ్డకు కూడా అవసరం. కడుపులోని బిడ్డ చర్మానికి కూడా మేలు చేస్తుంది. గర్భిణీ స్త్రీలు యాపిల్ తినడం చాలా మంచిదండి. యాపిల్లోని పోషకాలు తల్లితో పాటు బిడ్డ ఆరోగ్యానికి మేలు చేస్తాయి. శిశువు చర్మ సౌందర్యాన్ని రెట్టింపు చేస్తుంది. బెర్రీ పండ్లు గర్భిణీ స్త్రీలు తినడం చాలా మంచిదండి. ఈ పండ్లలోని పోషకాలు తల్లితో పాటు బిడ్డ ఆరోగ్యానికి తోడ్పడతాయి. పిండానికి పోషణాలను అందిస్తుంది. నారింజలో యాంటీ ఆక్సిడెంట్లు అలాగే విటమిన్ సి ఉంటాయండి. వీటిని తినడం వల్ల గర్భిణీ స్త్రీలు బిడ్డకు మరియు తల్లికి పోషకాలని అందుకుంటారు. స్ట్రాబెర్రీలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. అవి చర్మ సౌందర్యాన్ని కాపాడుతాయి. ఇది ఫ్రీ రాడికల్స్ నుండి చర్మాన్ని కూడా రక్షిస్తుంది. ఈ సమాచారం సమాచార ప్రయోజనాల కోసం మరియు నా గర్భధారణలో ప్రయాణంలో నేను అనుసరించినవి కూడా అండి. మీకు ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉంటే డాక్టర్ సూచనల ప్రకారం ఆహారాన్ని అనుసరించండి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.